జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున ఇందిరా పార్కు ధర్నా చౌక్లో జరిగిన కగార్కు వ్యతిరేక మహాధర్నాలో అరుణోదయ సమైక్య విమలక్క తమ ఆట పాటల ద్వారా కగార్కు వ్యతిరేకంగా మనం ఏం చేయాలి, కగార్ను ఎందుకు వ్యతిరేకించాలి, ఈ మావోయిస్టుల పైనే ఆ యుద్ధం చేయటం లేదు, అక్కడ ఆదివాసులను కాల్చి చంపుతుంది, చిన్నపిల్ల కాంచి పెద్ద ముసలి వాళ్ళ వరకు మానవ హక్కులను కాల్చి చంపుతుంది, భారత రాజ్యాంగాన్ని తొక్కిపడుతుంది. అందుకోసమే మనము ఈ కగారును వ్యతిరేకించాలి, దానికోసం ఐక్య పోరాటాలతో ముందుకు సాగాలని మాట్లాడటం జరిగింది ఈ సందర్భంగా.
ఖనిజ సంపద కబ్జాలై కగారు మింగిన ప్రాణాలై,
ఖనిజ సంపద కబ్జాలై కగారు మింగిన ప్రాణాలై,
తెల్ల దొరలు ముంచినాటే కార్పొరేట్ల సయ్యాట,
బ్రతికే హక్కు కరువేనా భారతదేశంలో, మధ్య భారతదేశంలో.
అడవులు కొండలు
కరిగేనా బానిసలవుడేనా
మన ఆదివాసులు, కాపాడాల్సిన వాడే రోజు కాటు వేస్తుంటే,
కాపాడాల్సిన వాడే రోజు కాటు వేస్తుంటే,
దినదిన గండం నూరేళ్ళు ఎవరాయుష్షు పోస్తారో,
దినదిన గండం నూరేళ్ళు ఎవరాయుషు పోస్తారో,
పచ్చని అడవిలో పారామిలిటరీ పహార కాస్తుంటే,
పచ్చని అడవిలో పారామిలిటరీ పహార కాస్తుంటే,
జంతువుకున్న రక్షణ కూడా మనిషికి లేదురో,
జంతువుకున్న రక్షణ కూడా మనిషికి లేదురో,
శాంతిని కోరే సమూహాలకు, దేశ రక్షణ కోరే వాళ్లకు,
శాంతిని కోరే సమూహాలకు, దేశ రక్షణ కోరే వాళ్ళకు,
జవాబు చెప్పర పాలకులు, రాజ్యాంగం కెవ్వరు రక్షకులు, బతికే హక్కు
కరువేనా భారతదేశంలో, మధ్య భారతదేశంలో. అడవులు కొండలు కరిగేనా బానిసలవుడేనా మన ఆదివాసులు.
అడవులు కొండలు కరిగేనా బానిసలౌడేనా మన ఆదివాసులు.
అడవులు కొండలు కరిగేనా బానిసలవుడేనా మన ఆదివాసులు.
ఇట్లా మన ఆదివాసులు, మన బిడ్డలు ఈ దేశ మూలవాసులు. ఈ దేశ మూలవాసులను చంపి అడవిని కాజేసి అడవిలో ఉన్నటువంటి సంపదనంతా కూడా అంబానీ, అదానీ లాంటి వాళ్లకు, పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకు కూడా కట్టబెట్టడానికి సిద్ధపడి పాలకులు చేస్తున్నటువంటి దాంట్లో భాగమే ఇవాళ ఆపరేషన్ కగార్ అని ఇక్కడ మాట్లాడినటువంటి వాళ్ళంతా కూడా చెప్పారు. సారాంశం కొంచెం అటు ఇటు అయినా కానీ మొత్తం సారాంశం అంతా ఎవరు మాట్లాడినా ఇది. పదిహేడు నెలలుగా ఐదు వందల నలభై మందిని పొట్టన పెట్టుకున్నటువంటి వాళ్ళని ఏమంటారో ఇవాళ ఈ సమాజమే చెప్పాలి. చిన్న చిన్న సమస్యలకే సుమోటోగా తీసుకొని కోర్టులు శిక్ష వేస్తాయి కదా, మరి సుప్రీంకోర్టు ఏం చేస్తుంది అనేటువంటిది కూడా ఒకటి ఆలోచించాల్సినటువంటి అవసరం. అందుకనే మనమంతా అడుగుతున్నాం, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని, ఆపరేషన్ కగార్ని వెంటనే నిలిపివేయాలని, అక్కడున్నటువంటి పోలీసు బలగాల్ని వెనక్కి రప్పించాలని, మావోయిస్టులతో ప్రభుత్వం వెంటనే శాంతి చర్చలు జరపాలని, దాంట్లో భాగంగానే ఇవాళ శాంతి చర్చల కమిటీ ఇక్కడ ఈ సభను అందరూ కలిసి నిర్వహిస్తున్నటువంటిది ఇది. అయితే బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే, డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చిందని చెప్పబడుతున్నటువంటి ఈ దేశంలో జీవించే హక్కు కోసం, రాజ్యాంగబద్ధంగా జీవించే హక్కు కోసం ఒక ప్రదర్శన పెట్టుకోవడం, జీవించే హక్కు కోసం ఒక హాల్ మీటింగ్ పెట్టుకోవడం, జీవించే హక్కు కోసం ఇట్లా ధర్నా చౌకులలో మీటింగులు పెట్టుకోవడం అనేటువంటి దుస్థితి ఇవాళ కొనసాగుతున్నటువంటిది. ఈ మధ్యకాలంలో మేమంతా కూడా రాష్ట్రమంతా కూడా తిరుగుతూ తిరుగుతూ నిన్న కూడా గోదావరి ఖనిలో ఇదే సమస్య పైన మీటింగ్ పెట్టినప్పుడు హాల్ మీటింగ్ కు కూడా పర్మిషన్ ఉండాలి, ప్రదర్శనకు కూడా పర్మిషన్ ఉండాలి, లేకపోతే అరెస్ట్ చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి సందర్భాలు ఇవాళ కొనసాగుతున్నాయంటే ఎట్లా మనం దీన్ని అంచనా వేసుకోవాలి అనేటువంటిది కూడా పెద్ద ప్రశ్న. అందుకని ఇవాళ ప్రజాస్వామ్యం ఉన్నట్ట లేనట్ట అనేటువంటిది కూడా ఇవాళ ప్రభుత్వమే చెప్పాలి. ఇవాళ ప్రభుత్వం ఉన్నది అంటే ప్రజలు ఉన్నందువల్లనే, ప్రజల కోసమే కదా మీ పాలన. మరి అటువంటప్పుడు ప్రజలందరినీ చంపేసి దేన్ని ఏలుకుంటారు మీరు అనేటువంటిది ఆలోచించుకోవాలి. అందుకోసమే ఇవాళ వేరే దేశం మీద యుద్ధం చేసి విజయోత్సవాలు జరుపుకున్నట్టుగా కగార్ మీద కగార్ ఆపరేషన్ పేరుతో అక్కడ రక్తపాతం చేసి పచ్చని అడవినంతా కూడా రక్తమయం చేసి మాంసపుద్దలను చూసుకుంటూ విజయోత్సవాలు చేసుకుంటూ ఎగురుతున్నప్పుడు వాళ్ళ మానసిక స్థితి ఏమిటి అనేటువంటిది మనం ఆలోచించుకోవాలి. అందుకే ఇవాళ కేవలం ఆదివాసీల కోసమో జరుగుతున్నటువంటిది యుద్ధం కాదు, మావోయిస్టుల కోసం మాత్రమే జరుగుతున్నటువంటిది యుద్ధం కాదు, మొత్తం దేశ ప్రజల మీద యుద్ధం చేస్తున్నటువంటిదే ఈ పాలకులు అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకోసం ఇవాళ ఆపరేషన్ కగార్ని నిలిపివేసే విధంగా ఇంటికొకరు కూడా బయటికి రావాల్సినటువంటి సందర్భం ఇది. కేవలం ఆ ఒక్క చోటనే ఆగదది, అది కర్రెగుట్టల కాడనే ఆగదు, రేపు ప్రతి గడపకు కూడా వస్తది అనేటువంటి విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. అందుకోసం తప్పనిసరిగా ఇంకా బయట ఉన్నటువంటి శక్తులు, వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. అందరూ కూడా ఈ పోరాటంలో భాగస్వాములు అవ్వాల్సినటువంటి అవసరం ఉన్నదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ వేదికకు మరొక్కసారి ఉద్యమాభినందనలు, విప్లవాభినందనలు తెలియజేస్తూ,
రేపటి ఉదయం కలగంది చీకటి రాజ్యం కూలునని, నీళ్లకు బదులు ఆకుల నుండి రాలిన నెత్తుర త్యాగమని.
కూలునని రేపటి ఉదయం కలగంది చీకటి రాజ్యం కూలునని, నీళ్లకు బదులు ఆకుల నుండి రాలిన నెత్తురే త్యాగమని.
ఫాసిజం అంటే పడగ నీడనా నీడస పడక నిరసన జెండగా. లే లే లేచిన కలమే కవి సందర్భం, రా రచయితగా దాటు ఈ సంక్షోభం. లే లే లేచిన కలమే కవి సందర్భం, రా రచయితగా దాటగా ఈ సంక్షోభం. కాశ్మీరాలకు మిజోరంలకు ఆదివాసులకు అండదండగా. లే లే లేచిన కలమే కవి సందర్భం, రా రచయితగా దాటగా ఈ సంక్షోభం. నాగరికతనే కన్నది అడవి అంగడి సరుకైపోతుందా?
నాగరికతనే కన్నది అడవి అంగడి సరుకైపోతుందా?
గర్భమునందే ఖనిజ సంపద దేవకి దేవై మిగిలిందా?
గర్భమునందే ఖనిజ సంపద దేవకి దేవై మిగిలిందా?
కంసుడి చెరలో కన్నయ్యెవరో భవిష్యవాణి చెబుతుందా? కంసుడి చెరలో కన్నయ్యెవరో భవిష్యవాణి చెబుతుందా? ఈ వనమే బృందావనమౌనని జనరాజ్యం దండోరేసిందా? లే లే లేచిన కలమే కవి సందర్భం,
రా రచయితలై దాటగా ఈ సంక్షోభం.
ఆకలి పేగులు చీల్చే తుపాకీ అంతరి యుద్ధం అయ్యిందా?
ఆకలి పేగులు చీల్చే తుపాకీ అంతర్యుద్ధం అయ్యిందా?
చరిత్ర పొడగున ఖడ్గ సృష్టికి కలమే జవాబు చెప్పిందా?
చరిత్ర పొడవున ఖడ్గ సృష్టికి కలమే జవాబు చెప్పిందా?
కళా జీవితం మనిషి జీవితం విడివిడి కాదని చాటిందా? కళా జీవితం
మనిషి జీవితం విడివిడి కాదని చాటిందా?
కవులారా మీరెటువైపంటూ ప్రశ్నల కొడవలి ఒలిచిందా? లే లే లేచిన కలమే కవి సందర్భం, రా రచయితలై దాటగ ఈ సంక్షోభం. లే.
లే లేచిన కలమే కవి సందర్భం.